బంపర్ ఆఫర్ కొట్టేసింది. పవన్తో రొమాన్స్ చేయబోతుంది. ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్స్లో రకుల్ ప్రీత్ సింగ్ ముందు వరుసలో ఉంది. పెద్ద బడ్జెట్ చిత్రాల్లో స్టార్ హీరోల సరసన జతకడుతూ రకుల్ ఫుల్ బిజీగా ఉంది. ఈ అమ్మడిని మీకే హీరో సరసన నటించాలని ఉంది అని అడిగితే ఏమాత్రం తడుముకోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని ఓ సందర్భంలో చెప్పింది. మెగా కాంపౌండ్కి చెందిన రామ్ చరణ్, అల్లు అర్జున్, సాయిధరమ్ తేజ్తో రొమాన్స్ చేసిన రకుల్ ప్రీత్ సింగ్కి పవన్ కళ్యాణ్ సరసన నటించే అవకాశం వస్తుందని, ఖచ్చితంగా రకుల్ ఆశ నెరవేరుతుందని ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ అన్నారు. ఇప్పుడు నిజంగానే రకుల్ కోరిక తీరబోతుందనే వార్తలు వినబడుతున్నాయి. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో రంగస్థలం చిత్రాన్ని నిర్మిస్తున్న మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు తదుపరి సినిమాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో నిర్మించడానికి రెడీ అవుతున్నారు. ఈ నిర్మాతల దగ్గర నుంచి అడ్వాన్స్ పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ తాజాగా వీరి సినిమాకి డేట్స్ కూడా కేటాయించారట. రభస, కందిరీగ చిత్రాలకు దర్శకత్వం వహించిన సంతోష్ శ్రీనివాస్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించబోతున్నాడు. ఆల్రెడీ తన టీంతో కలిసి స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడట. ఇది తమిళ చిత్రం పోలీస్కి రీమేక్ అని తెలుస్తోంది. నవంబర్లో ఈ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్దామని చెప్పిన పవన్ కళ్యాణ్ వచ్చే ఏడాది సమ్మర్ కానుకగా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో సినిమా రిలీజ్ చేయాలని కూడా చెప్పేశాడట. తాజాగా ఈ సినిమా కోసం రకుల్ ప్రీత్ సింగ్ని హీరోయిన్గా తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారట. ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో జతకట్టాలని ఆశపడుతుంది రకుల్. సో ఈ సినిమా అవకాశాన్ని అందిపుచ్చుకుని పవన్తో రొమాన్స్ చేసేందుకు ఊహించవచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.